Wanaparthy జిల్లా ఆత్మకూరు పురపాలక సంఘం నందు శుక్రవారం నిర్వహించిన స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆత్మకూరులో భాగంగా ఆత్మకూరు పట్టణ పరిధిలో గల మున్సిపల్ ఆఫీస్ నందు స్వచ్ఛతా హీ సేవ 2024 కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ సిబ్బందికి సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో Gayatri Ravikumar Yadav, municipal vice chairman Y Vijaya Bhaskar Reddy, municipal commissioner Nagaraju, municipal councillor Mandla Ramakrishna, ward ఆఫీసర్లు, మున్సిపల్ సిబ్బంది మరియు ఆర్పీలు పాల్గొన్నారు.
అభినయ్.